దేవ దేవ సహాయం సహాయం ఓకే మామూలు నాన్నగారు పెట్టిన పేరండి ఓకే ఓకే నాన్నగారు పెట్టిన పేరు రామలింగం ఇప్పుడేం బోర్లింగం ఓకే అంటే ఆధార్ కార్డులో ఏం పేరు సార్ మీ పేరు ఇంక అంతే రాముడు లేకపోతే మనకి మెతుకు బతుకు రెండు లేవు అంతే కదా సార్ మనకి రాముడు లేకపోతే మనకి మెతుకు బతుకు లేదు ఈ మధ్యలో సహాయం ఏ సహాయం చేయలేదు మీరు చర్చికి ఎప్పటి నుంచి వెళ్తున్నారు ముప్పై ఏళ్ళ నుంచి బయట అందరికి సహాయం అని చెప్తావు సంతకం మాత్రం రావలింగం అని పెడుతుంటావు అంతేగా మీరు బైబిల్ చదివారా బైబిల్ బైబిల్ చదివారా బైబుల్లో చదువురా పోనీ విన్నారా బైబిల్లో ఒక జోకు ఉంటుంది ఏంటంటే నీతిమంతులు సింహం వల్ల ధైర్యంగా నుంధరు అంటాడు మీ నాన్నగారు పేరేంటండి

కర్నూలు కర్నూలు ఓకే వచ్చినప్పుడు చెప్పంటారా వచ్చినప్పుడు చెప్పంటారా గ్రామం అలాగే మీరు వద్దురు నేను కర్నూలు వచ్చినప్పుడు మీకు మీకు ఫోన్ చేస్తాను లేకపోతే వాట్సాప్ మీకు పాపం తెలుస్తుందో ఫోన్ వాట్సాప్ అంటే అలాగే ఫోన్ చేసి చెప్తాను ఇప్పుడు నాతో డిస్కస్ చేస్తారా

ఆధార్ కార్డులోనేమో రామలింగం బయటకు వస్తే దేవసాహాయం ఎమ్మానియలు ఇలాంటి పేర్లు చెప్పుకుంటారేమో కదా అలా అలా మోసం కదా నన్నే పాస్టర్ పనికి మానుడు ఆడిది ఆడా నీకు వీర్యదానం చేసి మీ మీ అమ్మకి మీ నువ్వు పుట్టేలా ఎవడు పెదనారాయణ గారు కదా నిన్ను పుట్టించింది మీ నాన్న పాస్టర్ ఏ బట్ట వాడు బాడుకోగాడు పొట్ట కోసం ఎన్నో అబద్ధాలు చెప్తాడు వాడు ఇప్పుడు ఇన్ని పుట్టించే పెద్దలాగా ఉన్న అంటున్నాడు మా నాన్నగారి పేరు సత్యనారాయణ మీ నాన్న పేరు ఏమిటి మీ నాన్న పేరు సత్యనారాయణ మీ నాన్న పేరు మీ నాయనకి దేవుడికి సంతానం ఎవరు మా నాన్నగారి వాళ్ళ నాన్నగారి పేరు గోపాలం గారు ఇప్పుడు మీ నాన్న పేరు సత్యనారాయణ మీ నాన్నగారి పేరు ఏమన్నారు మీ నాన్న మీ నాన్న పేరు సత్యనారాయణ అన్నప్పుడు సత్యనారాయణ పుట్టినాడా సత్యనారాయణకి దేవుడి చిన్న సంతానమా సత్యనారాయణ గారు ఆ మా నాన్నగారి పేరండి మీ నాన్నగారి పేరు చెప్పట్లేదు మీ నాన్న సత్యనారాయణ రూపురేఖలు ఏర్పాటు చేసినాడా నిన్నీ కాదండి మనం అందరం కూడా

అంటే ఏసులాగా కొజ్జలా ఉండాలి నీలా సిగ్గు లేకుండా నీలా సిగ్గు లేకుండా సత్య నువ్వు లంచా కొడుకువి నువ్వు లంచా కొడుకు కాబట్టి సత్య పెగట్లో ఒరే ఒరే సత్య పెగట్లో సత్య సత్య పెగట్లో సత్య మాకు పుట్టావు రా నువ్వు ఒరేయ్ మేం పుట్టిస్తే ఒరేయ్ నువ్వు మాకు పుట్టావు నువ్వు మాకు పుట్టావు లో పెగట్లో రామలింగం బయటకొస్తే భోజనలింగం ఈ నా కొడుకులు పుట్టింది మనకే ఇది బైబిల్ తయారు చేసేది లంచ్ బైబిల్